నమస్తే, Telugu Nelaku స్వాగతం. ముఖ్యంగా తెలుగు సాహిత్యంలో ఎరుకల జీవితాన్ని నేపథ్యంగా చేసుకుని వెలువడిన రచనలు చాలా తక్కువ. ఇదే విషయాన్ని ముందు మాటలో డాక్టర్ ఏకే ప్రభాకర్ స్పష్టం చేస్తారు. ఎరుకల కుటుంబాల్లో సాంస్కృతిక జీవన వైవిధ్యాన్ని, స్త్రీ పురుష సంబంధాలను ఆవిష్కరించిన అరుణ ఎల్లి నీలి నవలలు ఆర్థికంగా ఎదిగి తద్వారా సామాజికంగా సైతం అప్వర్డ్ మొబిలిటీ సాధించడానికి ఒక కుటుంబం చేసిన జీవన సమరాన్ని చిత్రించిన శిరంశెట్టి కాంతారావు వాళ్ళు గెలవాలి నవల సెటిల్మెంట్ నుంచి చెర నుంచి నేరస్త ముద్ర నుంచి బయటపడి గౌరవప్రదమైన జీవితం కోసం తపించే అభద్ర జీవుల బతుకు ఆరాటాన్ని అక్షరీకరించిన సలీం లోహముద్ర. ఇలా తెలుగులో పరిమితమైన ఎరుకల సాహిత్యం వెలువడింది. ఈ క్రమంలో ఎరుకల అస్తిత్వానికి, ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలిచిన కథలు ఏకలవ్య కాలనీ, ఎరుకల జీవన గాథలును చెప్పుకోవచ్చు. రచయిత తన కండ్ల ముందు నిరంతరం జరిగిన సంఘటనలను, సన్నివేశాలను ఎప్పటికప్పుడు నిక్షిప్తం చేసుకుంటూ రాసిన కథలు ఇవి. నేటికి ఒక స్థిరమైన నివాసము, ఉపాధి, సామాజిక భద్రత వంటి వాటి కోసం పాలకులతో పోరాటం చేస్తున్న వారు ఎరుకలి వాళ్ళు. వారి ఎస్టీ కాలనీ కాస్త ఏకలవ్య కాలనీగా మారడంలో ఉన్న కష్టాలు, అక్కడ శాశ్వత నివాసాలు ఏర్పరచడంలో వారు ఎదుర్కొన్న సమస్యలు ఈ కథల నిండా కనిపిస్తాయి. వీరు ప్రధానంగా ఊరూరు తిరుగుతూ గాడిదల మీద ఉప్పు అమ్మేవాళ్ళు, పచ్చబొట్లు పొడిచేవాళ్ళు, వెదురు దబ్బలతో బుట్టలల్లేవాళ్ళు, సోది చెప్పేవాళ్ళు, పందులు పెంచేవాళ్ళు, రకరకాల జీవనోపాధులు చేసుకునే జీవితాలు ఈ కథల నిండా కనిపిస్తాయి. తల్లిదండ్రులు బిడ్డలపై చూపించే అవ్యాజ్యమైన ప్రేమకు ప్రతీకగా ఎర్రమన్ను ముగ్గుపిండి కథ నిలుస్తుంది. ఈ కథలో పిల్లలు తల్లిదండ్రులను తక్కువ చేసి చూడటం, తమ కులం బయట ప్రపంచానికి తెలిసిపోతుందేమోనని తల్లిదండ్రులను తమ ఇంటికి రావద్దని చెబుతారు. నిజానికి నేటి సమాజంలో కూడా ఇలాంటి వాళ్ళు నిరంతరం కనిపిస్తూనే ఉన్నారు. తమ కులము, మతము, ప్రాంతము చెప్పుకోవడానికి చిన్నతనంగా భావించే వాళ్ళు ఎక్కడెక్కడ ఉండనే ఉన్నారు. అలాంటి వారి మానసిక స్థితిని రచయిత కండ్లకు కట్టినట్టుగా చిత్రించారు. మగపిల్లల్ని సాకే బదులు గమ్మున నాలుగు పందుల్ని పెంచి ఉంటే బాగుండేది. ఈ ఒక్క వాక్యం కథ సారాన్నంతా లోకానికి తెలియజేస్తుంది. ప్రకృతితో మనిషి జీవన ప్రభావాన్ని చిత్రించడంలో బాలాజీ కలం ప్రత్యేకమైంది. చిత్తూరు జిల్లాలో కౌండిన్య అభయారణ్యం ప్రాంతంలో ఏనుగుల దాడుల గురించి ఇప్పటికే చాలా కథలు రాసిన పలమనేరు బాలాజీ ఏనుగుల నేపథ్యంలోని ఒక ఎరుకల స్త్రీ రైతు పడే బాధ గురించి రాసిన కథ ప్రత్యేకమైనది. ఏనుగుల రాజ్యంలో కథలో కట్టెలమా కథ చివర్లో చెప్పే మాటలు ఎరుకల జీవితాల్లోని దైన్యాన్ని, ధైర్యాన్ని చెబుతాయి.
ఊర్లో ఉండకూడదు అంటారు, పొలాల్లోకి దిగకూడదు అంటారు, చనిపోతే ఊర్లో పూడ్చడానికి కుదరదంటారు. అలాంటప్పుడు ఎరుకల వాళ్ళు ఎక్కడ బ్రతకాలి, ఎక్కడ చావాలి అని ఆమె ప్రశ్నిస్తుంది. ఈ భూమి మీద బతికేదానికి మా కులం అడ్డమే, సస్తే భూమి లోపల మన్నులో మన్నుగా కలిపేదానికి మా కులం అడ్డమేనా? అలా బతకకుండా ఇలా సావకుండా ఎరుకలోళ్ళం ఇంకా ఏం కావాలంటారు సామి, ఏం చేయమంటారు దొరా అని వారి దయనీయ స్థితి కథ ఎరుకపరుస్తుంది. పెత్తందారి కులాల ఆర్థిక లైంగిక దౌర్జన్యానికి ఎదురు నిలిచిన పాత్ర నీలమ్మ. వెదుర్లు కథలో నీలమ్మ తన పొలానికి సాగునీరు అరువు తెచ్చుకుని నాయుడు ఊడిగం నుంచి తప్పించుకుని వడ్డీకి దుడ్లు తెచ్చి పొలంలో సేద్యం చేసుకుంటూ గౌరవంగా బ్రతకాలనుకుంటుంది. తమ పొలంలో టమాటా పంట చేతికందే సమయంలో ఏనుగులు వచ్చి తొక్కేస్తాయి. ఇదంతా మా కర్మ, ఆ దేవుడికే మా మీద దయలేదు, వడ్డీకి దుడ్లు తెచ్చి సేద్యం చేస్తాండా, బిడ్డల్ని సాకినట్లు సాకినాం, ఈ దినంతో మాకు భూమి తల్లికి రుణం తగ్గిపోయింది, కన్నగ సాట్లు పడి పంట చేసినాం, మా కడుపులో బాధ ఎవరికని చెప్పుకునేది తల్లో, మా బాధలు ఎప్పుడు తీరుతాయి తండ్రో అంటూ నీలమ్మ శోకాలు పెడుతుంది. అక్కడ యుద్ధం జరిగినట్లుంది అక్కడ యుద్ధం జరిగినట్లుంది. మృత కళేబరాల్లా పడి ఉన్నాయి మొక్కలు. సైనికుల దండయాత్ర జరిగినట్టు పొలమంతా నానా భీభత్సంగా కనిపిస్తుంది. టమాటా మొక్కలు చితికిపోయి నలిగిపోయి ఉన్నాయి. ఎకరా పొలంలో ఎక్కడా ఒక్క మొక్క బతకలేదు, ఒక్క టమాటా కూడా మిగల్లేదు. ఇదంతా గమనించిన నీలమ్మ చుట్టుపక్కల పొలాలన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఒక్క తమ పొలంలోనే ఎందుకు ఇలా అయ్యింది అని ఆలోచిస్తుంది. ఇది ఏనుగుల దాడి కాదు, దానికి కారణం నాయుడు అని ఇట్టే పసిగడుతుంది. నాయుడుకు ఎదురు తిరిగి నీలమ్మ వ్యవసాయం చేసినందుకు పర్యవసానంగా పంటనంతటినీ కోల్పోతుంది. కబాబ్ కపాలి కథలో వంట మాస్టర్ కపాలి అస్తిత్వానికి ఆత్మగౌరవానికి ప్రతీకగా కనిపిస్తాడు. నేటి సమాజంలో కులం పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడే వారికి కపాలి ఒక ఆత్మగౌరవం కలిగిన వ్యక్తిగా కనిపిస్తాడు. తమ కులం పేరు చెప్పుకోవడానికి ఏమాత్రం సంకోచించకుండా తాను ఎరుకల వాడినని ధైర్యంగా ప్రకటిస్తాడు. కపాలి తాతది బాతుల వ్యాపారం, తండ్రిది పందుల వ్యాపారం. కపాలి ఆ రెండు వృత్తులు చేయకుండా వంట మాస్టర్గా మంచి గుర్తింపు పొందుతాడు. ఏ కార్యక్రమం జరిగినా కపాలి వంట ఉండవలసిందే అన్నంతగా పేరు సంపాదిస్తాడు. నేను ఖాయంగా నిజమే చెప్తా, ఎరికలోడనే చెప్తా, చెప్తే ఏం పోతదన్నా అని ఆత్మగౌరవానికి ప్రతీకగా కబాలి ఈ కథలో కనిపిస్తాడు. గురి కథలో మంజుల మునిరాజు భార్యాభర్తలు. వీరికి రెండు ఎకరాల పొలం ఉంది. తమ పొలం చుట్టూ బోర్లు ఎక్కువై గుండుబావిలో నీళ్లు అడుగంటిపోతాయి. చెరుకు తోట మొత్తం కండ్ల ముందరే ఎండిపోతుంది.
ఈ విధంగా జరగడంతో మునిరాజు ఎప్పుడూ అలవాటు లేని తాగుడుకు బానిసగా మారిపోతాడు. గుండుబావి ఎండిపోయాక సేద్యం కుంటుపడుతుంది. ఒకప్పుడు రెండెకరాల పొలంలో బంగారం పండిన చోట ఇప్పుడు పిచ్చి మొక్కలు పెరుగుతున్నాయి. బావిలో నీళ్లు అడుగంటిపోయేదాకా ఎరుకల మునిరాజు అంటే ఎస్టీ కాలనీలో పెద్ద మనిషి. ఇప్పుడు బావిలో నీళ్లు లేకపోవడంతో చేతిలో పని లేక, సేద్యం లేక దిక్కుతోచని పరిస్థితి చేరింది. జీవనోపాధి కోల్పోయి దిక్కుతోచని స్థితి మునిరాజుది. కానీ మంజుల ధైర్యంగా కోళ్లను పెంచసాగింది. ఇంకా ఈ వ్యాసంలో ప్రస్తావించని కథలెన్నో ఏకలవ్య కాలనీ కథా సంపుటిలో ఉన్నాయి. ఆసక్తిగా చదివించే ఈ పుస్తకం అన్ని ప్రధాన కేంద్రాల్లో లభ్యమవుతుంది. గిరిజన కులాలకు చెందిన వారి నుంచి వచ్చిన సాహిత్యం చాలా తక్కువ. అయితే ఎరుకలి కులానికి చెందిన రచయిత నుండి వచ్చిన తొలి కథా సంపుటిగా ఏకలవ్య కాలనీ తెలుగు సాహిత్య చరిత్రలో ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుంది. ఒక తరం మరొక తరాన్ని తయారు చేసుకునే క్రమం గురించి, పది మంది కలిసి కాలనీని అభివృద్ధి చేసుకునే క్రమం గురించి, వ్యక్తి సామాజిక కార్యకర్తగా మారే సందర్భం గురించి, ఇప్పటికీ ఎదుర్కొంటున్న వివక్షతల నుండి బయటపడే మానసిక యుద్ధాల గురించి, సాటి మనుషుల గురించిన మనుషుల బాధ్యతల గురించి, ఆత్మగౌరవ పోరాటం గురించి ఈ కథలు సున్నితంగా ఎన్నో విషయాలను చెబుతాయి. అసమానత, వివక్షతల పట్ల రచయిత వ్యక్తపరిచిన ధర్మాగ్రహం, హెచ్చరికలు ఎరుకల తెగలో ఇంకా రావాల్సిన అస్తిత్వ చైతన్యం ఆవశ్యకతను చెబుతాయి.